హైటెక్స్ వేదికగా జరుగుతున్న బయోఏసియా సదస్సు పలు పరిశోధనలకు వేదికగా నిలిచింది. బయోసైన్స్తో పాటు లైఫ్ సైన్సెస్, మెడికల్ టెక్నాలజీ కాకుండా అందులోకి ఉపయోగపడే విధంగా కూడా ఒక స్టిక్ను రూపొందించారు క్వాడ్రిక్ IT solutions. ఈ స్టిక్కి సంబంధించిన వివరాలను క్వాడ్రిక్ IT director Pritam మనతో ఉన్నారు. ఆయన అడిగి మరో తెలుసుకుందాం. సార్, ఇప్పుడు ఈ స్టిక్ ఒకటి అందుల కోసం ఉపయోగపడే విధంగా రూపొందించారని చెప్తున్నారు కదా, దానికి సంబంధించిన వివరాలు ఏంటి?
క్వాడ్రిక్ IT అనేది ఒక టెక్నాలజీ బేస్డ్ కంపెనీ అండి. LLM models, agentic models, AI models మీద వర్క్ చేసే ఒక టెక్నాలజీ కంపెనీ. కాకపోతే మేము రకరకాల టెక్నాలజీస్ తయారు చేస్తూ ఉంటాము. ఫైనాన్స్కి సంబంధించి, మెడికల్కి సంబంధించి, ఫార్మాసిటికల్కి సంబంధించి. మనం ఒక బయోజెంట్ ఏఐ అనే ఒక మెడికల్ లార్జ్ లాంగ్వేజ్ మోడల్ని ఒకటి తయారు చేసాము. ఇది ChatGPT for pharma and medical పీపుల్కి. సో బేసికలీ ఫార్మా పీపుల్ వీళ్ళందరికీ చాట్ జీపీటీ అలాంటి చోట వాళ్ళ వాళ్ళ డాక్యుమెంట్స్ వాళ్ళు అప్లోడ్ చేస్తే అది అంత స్పెసిఫిక్గా ఇవ్వదు, అంత వాళ్ళకి సంబంధించి ఇవ్వదు. సో ఈ ఎల్ఎల్ఎం ఏంటంటే వాళ్ళ కోసం డిజైన్ చేసిన ఒక agentic large language model. So దీన్ని మనం మార్కెట్లోకి తీసుకెళ్లాలంటే ఖచ్చితంగా ఒక పరికరం కావాలి. మాకేం ఆలోచన వచ్చిందంటే, అమెరికాలో అందరికీ సెల్ఫ్ డ్రైవింగ్ కార్స్ ఐడియా ఉండే ఉంటుంది. అది చాలా కాస్ట్లీ టెక్నాలజీ. అదేం చేస్తుంది, ఒక కెమెరా అండ్ సెన్సార్స్ బేస్డ్ మీద నువ్వు కార్ డ్రైవ్ చేస్తుంటే అది ఎటు నావిగేట్ అవ్వాలి, ఏదైనా వెహికల్ వస్తుందా, దాన్ని బట్టి నావిగేట్ చేస్తూ ఉంటుంది. ఆ టెక్నాలజీ వచ్చేసి చాలా కాస్ట్లీ ఉంటుంది మనకి. సో దాన్ని మనం అఫోర్డబుల్ ప్రైస్కి తీసుకురావాలి, ఒక మంచి పర్పస్కి తీసుకురావాలనే ఉద్దేశంతో కేర్ కేన్ అనే ఒక స్మార్ట్ స్టిక్తో వచ్చాము. ఇవాళ మీరు చూసేది ఏదైతే ఉందో ఇది జస్ట్ ఒక ప్రోటోటైప్ వర్షన్ ఆఫ్ it. కానీ దీని వెనకాల ఉన్న టెక్నాలజీ ఏదైతే ఉందో that is our key strength అనమాట. సో ఇది ఏం చేస్తుందంటే దీనికి ఒక radar sensor, camera sensor, lidar sensors ఉంటాయి. సెల్ఫ్ డ్రైవింగ్ కార్స్లో ఉండే కాంపోనెంట్స్ ఉంటాయి, అయ్యే కాంపోనెంట్స్ ఉంటాయి. ఈ కాంపోనెంట్స్ మనకు అన్ని చోట్ల దొరుకుతాయి, కానీ ఈ టెక్నాలజీ దొరకదు. సో ఇది ఏం చేస్తుందంటే అందులకి ఇది ఈ స్టిక్ పట్టుకొని నడుచుకుంటూ వెళ్తుంటే ఎదురుగుండా ఏమైనా గతుకులున్నా, గుంటలున్నా, ఒకవేళ ఏమైనా స్పీడ్గా ఏమైనా వెహికల్ వస్తున్నా అవన్నీ ఒక బ్లూటూత్ ద్వారా తన చెవిలో చెప్తూ ఉంటాయి అన్నమాట. జాగ్రత్తగా ఉండు, రైట్ తిరుగు, లెఫ్ట్ తిరుగు, స్ట్రైట్గా ఉండు. అండ్ ఆల్సో ఫ్యూచర్లో ట్రాఫిక్ సిగ్నల్స్, మ్యాప్స్ ఇంటిగ్రేషన్ కూడా చేయబోతున్నాము. సో ఈ స్టిక్ పట్టుకొని ఒక అందులో మన మామూలు మనుషులాగే నడుచుకుంటూ వెళ్ళేటట్టు ప్రయత్నం అనేది మాది ఉంది. ఈ కెమెరా అనేది ఇంకా అడ్వాన్స్డ్. రేడార్ సెన్సార్ కొంచెం దూరం వరకు చూడగలదు, కానీ కెమెరా సెన్సార్ కొంచెం 20 ఫీట్ దాకా చూడగలదు. సో ఈ డేటాను మనం కరెక్ట్ టైంలో ప్రాసెస్ చేసి రియల్ టైంలో మనం సేవ్ చేయగలిగితే అది చాలా మంచి అప్లికేషన్కి యూజ్ అవుతుందండి. మెయిన్ ఎజెండా వచ్చేసి ఇట్లాంటి టెక్నాలజీని అఫోర్డబుల్ ప్రైస్కి తీసుకురాగలగాలి. అండ్ ఇది వితౌట్ ఇంటర్నెట్ కనెక్టివిటీ లోకల్గా రన్ అయ్యే లార్జ్ లాంగ్వేజ్ మోడల్ చేసుకురావాలనేది మా ఉద్దేశం.
అందులో మామూలుగా వాళ్ళ స్టిక్ పట్టుకొని వాళ్ళకున్న ఐడియా ప్రకారం వాళ్ళకు వెళ్తుంటారు, నడుచుకుంటూ వెళ్తుంటారు. వాళ్ళకున్న స్టిక్లో అప్ అండ్ డౌన్ ఉన్నా గెస్ చేయగలుగుతారు. వెళ్తుంటే వెళ్తుంటే గుంత వచ్చింది, రాకముందే గుంత లోతుగా ఉంటుంది, లేదంటే మెట్లు ఉంటాయి, మెట్లు కొంచెం హైట్గా ఉంటాయి, ఏదన్నా ఒక రాయి ఉంటుంది. ఎట్లా సార్ సెన్సార్ దానికి సంబంధించి? అంటే రాయి ఏమో ఒక టైప్ ఆఫ్ మెటల్, గుంత ఉండడమేమో ఒక లోతుగా ఉంటుంది వెళ్ళేటప్పుడు అదొకటి, మెట్లు ఏదన్నా సిమెంట్తో తయారు చేసిన మెట్లు ఉంటే అదొక టైప్ ఆఫ్ ఐటము. అవన్నిటిని రాడార్ ఏ విధంగా సెన్సార్ చేయడానికి ఎట్లా ఉంటుందని?
ఓకే, ఈ రేడార్ వచ్చేసి మన డిస్టెన్స్ని క్యాలిక్యులేట్ చేస్తుంది. ఇప్పుడు ఒక గుంటున్నా, ఒక మెట్టు ఉన్నా, ఒక రాయి ఉన్న ప్రాబ్లం ఏంటంటే మనం ఉన్న దగ్గర నుంచి ఆ రాయి ఎంత దూరం ఉంది, ఆ రాయి ఎంత హైట్ ఉంది అనేది ఇది డిస్టెన్స్ క్యాలిక్యులేట్ చేస్తుంది. సో ఈ డేటా కరెక్టా కాదా అని ఆ కెమెరా ఏదైతే డేటా తీసుకుంటుందో అది మన టెక్నాలజీ క్యాలిక్యులేట్ చేస్తుంది. సో బ్యాక్ ఎండ్లో ఈ రేడార్ ఇచ్చే హైట్ డేటా, ఈ కెమెరా ఇచ్చే విజువల్ డేటా, ఈ రెండు క్యాలిక్యులేట్ చేసుకొని రియల్ టైంలో చాలా క్విక్గా రెస్పాన్స్ ఇస్తుంది అక్కడ రాయి ఉంది అనేసి. సో బేసికల్లీ రెండు రకాల మూడు రకాల ఇన్పుట్ తీసుకోవడం వల్ల ఇంకా యాక్యురసీ పెరుగుతూ ఉంటుంది. మన మోడల్ ఇంకా పెద్దదయ్యేసరికి ఇంకా రియల్ టైంలో ఇంకా మిల్లీ సెకండ్స్లో రియాక్ట్ అయ్యే స్టిక్ని తీసుకురాగలుగుతాం మనం.
ఈ రియల్ టైం డాటా అందించడానికి మీరు ఏ విధంగా క్యాల్కులేషన్ సంబంధించిన ఫార్ములా యూజ్ చేశారు? బ్యాక్ ఎండ్గా ప్రోగ్రామ్ రన్ చేయడానికి ఎంత టైం పట్టింది? ప్రస్తుతం ఇది ఫీల్డ్ లెవెల్లో అంటే మనం ఏదైనా ఒక ప్రోడక్ట్ తీసుకున్నామంటే మీరు ట్రయల్ కూడా చేయాలి కదా, చేసినప్పుడు సక్సెస్ రేట్ ఏ విధంగా?
సో ఇప్పుడు రైట్ నో మేము ఏదైతే ప్రోటోటైప్ చేస్తున్నామో ఇది జస్ట్ ఓ 10 రోజుల్లో బిల్డ్ చేసాము. ఈవెంట్లో మన టెక్నాలజీ చూపించడానికి. టెక్నాలజీ బ్రెయిన్ ఏదైతే ఉందో అది తయారు చేయడానికి 6 నెలలు పట్టిందండి. అది వితౌట్ స్టిక్ మేము టెస్ట్ చేస్తే అరౌండ్ 90% యాక్యురసీ వచ్చింది. కాకపోతే మనం ఒక స్టిక్ రూపాన్ని చూపిస్తే జనాలకి ఇంకా అర్థమవుతుందని చెప్పేసి ఒక ప్రోటోటైప్ ఒక 10 డేస్లో చేసాము. బట్ ఇన్ ఫ్యూచర్ ఏంటంటే ఇంకా మిల్లీ సెకండ్స్లోకి రావాలి, ఇంకా కాంపాక్టబుల్ స్టిక్ ఉండాలి, ఇంకా అఫోర్డబుల్ స్టిక్ ఉండాలి. బట్ టెక్నాలజీ ఏదైతే ఉందో అది ఇంకా అడ్వాన్స్డ్గా ఉంటుంది. ఇప్పుడు మనం ఏదైతే 6 నెలల డేటా మేము వర్క్ చేసామో ఇది ఎప్పుడైతే మార్కెట్లోకి వెళ్ళే ముందే మేము ఇంకా పెద్ద ఇంకా ఎక్కువ డేటా, సో ఇప్పుడు టెస్లా కార్లు, ఈ ఆటో డ్రైవింగ్ కార్లు కూడా అలాగే పనిచేస్తుంటాయి. అవి ఎక్కువ నడిపే కొద్దీ ఇంకా స్ట్రాంగ్ అవుతుంటాయి మోడల్స్. ఆ ఫార్ములా ఏదైతే ఉందో అది ఇంకా స్ట్రాంగ్ అవుతూ ఉంటుంది. మనది కూడా అలాగే ఉంటుంది. కాకపోతే ఇది అందులకి సేఫ్టీగా ఉండడం కోసం మనం మ్యాక్సిమం డేటాను లోడ్ చేసి making sure it is very safe to use. So అందుకే మేము ఇంకొక 6 నెలల్లో దీన్ని లాంచ్ చేద్దాము. సో ఇంకా డేటాను ఫైన్ ట్యూన్ చేద్దాము, ఇంకా టెస్టింగ్ చేద్దాము, యాక్యురసీ 100% రీచ్ అయ్యాకే లాంచ్ చేద్దామనే ఉద్దేశంతో. ఫార్ములా అనేది ఒకటే ఉంటుంది, అది అడ్వాన్స్, అది మనం ఎంత ట్రైన్ చేస్తుంటే అంత అడ్వాన్స్ అవుతూ ఉంటుంది. సో మా యాక్యురసీ ఎలా కౌంట్ చేస్తామంటే రెస్పాన్స్ టైం ఎంత క్విక్గా ఉంది. సో 100కి 100 సినారియోలు పాస్ అయింది అంటే it is 100% accuracy కింద మేము కన్సిడర్ చేస్తాము. కానీ 100 సార్లు కాదు, కొన్ని వేల సార్లు చేయాలి మనం మార్కెట్లోకి వెళ్ళాలంటే. అందుకే మేము కొంచెం టైం తీసుకొని ఆ బ్రెయిన్ ఇంకా డెవలప్ చేయాలి, స్టిక్ని ఇంకా డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఉన్నాం.
చివరిగా ఒక ప్రశ్న సార్, ఇది అంతా పూర్తిగా సక్సెస్ అయిపోయి ఎప్పుడు మార్కెట్లోకి వచ్చే అవకాశం?
మా టార్గెట్ డేట్ వచ్చేసి 6 మంత్స్లో ఇది మార్కెట్లోకి రావాలనండి. దీన్ని ఒక అఫోర్డబుల్ స్టిక్గా తీసుకురావాలనేది కూడా మేము ప్లాన్ చేసుకుంటాము. ప్రాబబ్లీ ఇంకా నెక్స్ట్ 6 మంత్స్లో దీన్ని లాంచ్ చేద్దాం అనే ఉద్దేశంలో.
క్వాడ్రిక్ IT solutions ఆధ్వర్యంలో రూపొందించిన స్టిక్ అందులోకి ఉపయోగపడే విధంగా రూపొందించారు. వీలైనంత తొందరలో 100% సక్సెస్ రేట్తో దీన్ని రూపొందించి 6 నెలల్లో మార్కెట్లోకి తెచ్చే విధంగా కూడా ప్రయత్నిస్తున్నామని చెప్పి క్వాడ్రిక్ IT director Pritam చెప్తున్నారు. కెమెరా పర్సన్ కేవీ రావుతో శ్రీకాంత్, ETV news, Hyderabad.